UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో music Vasu గారు ఉన్నారు, మోడర్న్ మైండ్ ఫిలాసఫర్. నమస్కారం సార్.
యా, నమస్కారం అండి.
సార్, ఇంతకు ముందు మీరు చాలాసార్లు మనకు చెప్పారు ఏంటంటే కోకాపేటలో కానివ్వండి, బంజారాహిల్స్లో, జూబ్లీహిల్స్లో కానివ్వండి, చాలా రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ డీలింగ్స్ చేశారని. అలాంటప్పుడు నార్మల్గా రియల్ ఎస్టేట్కి and high ticket real estate సేల్స్కి ఏం డిఫరెన్స్ ఉంటుంది, ఒకసారి మన ఆడియన్స్కి అర్థమయ్యేటట్టు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
యా, మీ యొక్క హిట్ టీవీలో భాగంగా ముందు నా ప్రొఫెషన్స్ చెప్తాను. నేను యాజ్ అ మోడర్న్ మైండ్ ఫిలాసఫర్గా కౌన్సిలింగ్ క్లాసెస్ ఇవన్నీ చెప్తుంటాను. అందులో భాగంగా ఇప్పుడు మ్యూజిక్ కంపోజింగ్, దీంతో పాటు నేను హై టికెట్ రియల్ ఎస్టేట్ చేస్తాను. హై టికెట్ ఇప్పుడు నార్మల్ రియల్ ఎస్టేట్ ఎవడైనా చేస్తాడండి. హై టికెట్ రియల్ ఎస్టేట్ చేయాలంటే దమ్ము ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కొన్ని రకాల రియల్ ఎస్టేట్లు ఉన్నాయి.
ఎందుకు అలాగా?
ఇప్పుడు సిటీ అవుట్కట్స్కి వెళ్ళి చేస్తుంటాం, డిటీసీపీ, హెచ్ఎండిఏ ల్యాండ్స్. అది మినిమం 10 లక్షలు, 20 lakhs, 30 lakhs ఉంటాయి. అలాగే కొంచెం 2 BHK, 3 BHK చేస్తుంటాం రెసిడెన్షియల్. అది ఒక 2 BHK Srinagar colony ఇందులో ఎంత దొరుకుతుంది? 50 లక్షలు, 60 లక్షలు దొరికేస్తుంది. కానీ కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటాయి, అవి కూడా నార్మల్ రేట్లో ఉంటుంది. కానీ హై టికెట్ రియల్ ఎస్టేట్ అది కాదండి. Jubilee Hills, Banjara Hills up to Kokapet వరకు, అంటే ఈ హై టికెట్ రియల్ ఎస్టేట్ ఎక్కడైనా ఉంటుంది. ప్రీమియం ప్లేసెస్లో, వైజాగ్లో MVP beach రోడ్లో కూడా ఉంటుంది. ఇప్పుడు బెంగళూరులో కూడా హై టికెట్ రియల్ ఎస్టేట్ చేయొచ్చు, యూఎస్ యూకేలో కూడా చేయొచ్చు. ఇది అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. దుబాయ్లో ఉన్న వాళ్ళకి, వైజాగ్లో ఉన్న వాళ్ళకి, ఏ ఏ ఏ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి, బెంగళూరు, చెన్నై ఎవరికైనా ఉపయోగపడుతుంది. Compare to high ticket real estate అంటే నేను చేసేది అదే. ఒక ప్రాపర్టీ కాస్ట్ మినిమం 10 CR ఉంటుందండి. 10 CR నుంచి 100 CR, 200 CR కూడా ఉంటుంది. మీరు జూబ్లీ హిల్స్లో అలాగే వెళ్ళండి, జూబ్లీ హిల్స్ మొత్తం పెద్ద పెద్ద హౌసెస్ ఉంటాయి, 1000 స్క్వేర్ యార్డ్స్. ఒక ప్రాపర్టీ 50 CR, 100 CR ఉంటుంది. మీకు తెలుసా బేసిక్గా ఆ ప్రాపర్టీస్ కూడా అమ్మకానికి వస్తాయని? ఇప్పుడు చాలా మంది ఇందులో ఎవరైతే భాగంగా చేస్తారంటే టాప్ మోస్ట్ పీపుల్ అండి. ఈ రియల్ ఎస్టేట్లో మీకు ఎవరు పరిచయం అవుతారంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ వాళ్ళు పరిచయం చేస్తారు, వాళ్ళు పరిచయం అవుతారు. అయితే రియల్ ఎస్టేట్లో చాలా మంది ఏంటి, అందరూ ఏమనుకుంటారంటే ఊరి చివర ఉన్న డిటీసీపీ ల్యాండ్స్ ఉంటాయి, అది మిడిల్ క్లాస్ పీపుల్ మీ దగ్గర వచ్చి కొంటారు. మనం చెప్పే హై టికెట్ రియల్ ఎస్టేట్ అంటే మినిమం 10 CR ఉంటుంది.
ఓకే,
అంటే మినిమం 10 CR ఎట్టు కొంటున్నాడంటే ఆడి దగ్గర 200 CR, 300 CR ఉంటుంది సో అలాంటి వాళ్ళు మీ క్లయింట్లు అవుతారనమాట.
ఈజీగా.
ఒక్కసారి ఈ ప్రాపర్టీ అమ్మిన తర్వాత మీరు ఏ సర్కిల్లోకి వెళ్తారండి? అటువంటి సర్కిల్లోకి వెళ్తారు.
అలాంటి సర్కిల్.
వాళ్ళు పబ్స్ పిలుస్తారు, వాళ్ళు మీటింగ్స్ అయితే పిలుస్తారు, వాళ్ళ సర్కిల్. ఇప్పుడు నాకు చాలా మంది ఒక ప్రాపర్టీ అమ్మితే అందులో 10 మంది పరిచయం అవుతారు. నేను గతంలో ఒక మార్వాడి ఆయనకి ఒక ప్రాపర్టీ అమ్మా, 20 CR property Jubilee హిల్స్లో అమ్మేటప్పుడు ఏంటి, ఆ సర్కిల్ అందరికీ నాకు పరిచయం చేశాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అండి, అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తు పెట్టుకొని అందరూ అన్ని రియల్ ఎస్టేట్లు చేయలేరు. డిటీసీపీ లేదంటే ఊరి చివర ఉన్న చిన్న అను వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం అది మాత్రం అమ్మగలరు. కొంతమంది ఆఫీస్ స్పేస్ లీజులకి ఇస్తుంటారు, ఆ రియల్ ఎస్టేట్ చేయగలరు. కొంతమంది అగ్రికల్చర్ రియల్ ఎస్టేట్ చేయగలరు. అయితే నేను రియల్ ఎస్టేట్లో ఎవరు చేయలేని ప్రోడక్ట్ మనం చేయాలి. ఇంత మోటివేషన్, ఇంత ఫిలాసఫీ తెలిసి చిన్న ప్రోడక్ట్ ఎందుకు అవ్వడం? కష్టం తప్పదన్నప్పుడు పెద్ద కష్టమే కదా చేయాలి.
అవును.
ఇప్పుడు నాకున్న ఈ క్లాసులు చెప్తూ ఎప్పుడు క్లాసులు చెప్పడానికి పరిమితం అయిపోకూడదండి, మనం కూడా కత్తి తిప్పాలి.
ఎంటర్టైన్మెంట్ కూడా, మ్యూజిక్ కూడా. అయితే ఈ హై టికెట్ రియల్ ఎస్టేట్లో ఏంటంటే వస్తే మీకు డబ్బు ఎక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 CR property అమ్మారు అనుకోండి, నీకు ఇటు సైడ్ ఒక 50 lakhs, అటు సైడ్ ఒక 50 lakhs, కోటి రూపాయలు వస్తుంది. కానీ ఇంకొక లాభం కూడా ఉంది. నువ్వు ఒక 50 crores నువ్వు ప్రాపర్టీ అమ్మితే, ఇప్పుడు అది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోండి, 50 CR property కానీ క్లయింట్కి చాలా అవసరం అయ్యి, సార్ 40 CRకి ఎవరైనా ఇస్తే చెప్పండి సార్ ఇచ్చేద్దాం అని అన్నారు. ఇప్పుడు మీకు కొంతమంది ఇన్వెస్టర్లు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి వాళ్ళు 40 CR కొనుక్కొని ఆల్రెడీ అది 50 CR మార్కెట్లో ఉందనుకోండి, అలా ఒక 45కో 44కో అమ్ముకోవచ్చు వెంటనే విత్ ఇన్ 1 మంత్లో 45కి అమ్ము 5 CR లాభం ఉంటుంది. చాలా మంది పొలిటీషియన్స్, చాలా మంది టాప్ మోస్ట్ సెలబ్రిటీలు చేసేది ఇదే. దీన్ని సీక్రెట్ హై టికెట్ బిజినెస్ అంటారు. వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తుంది కూడా ఎవరికి తెలియదు. దీనికి ఒక కంపెనీ ఏది అవసరం లేదు, కానీ ఉంటే మంచిది అంటే ట్రేడింగ్ చేస్తారనమాట. దీన్ని ట్రేడింగ్ అంటారు. అయితే దీనివల్ల ఏంటంటే ఇప్పుడు నేను ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి అప్పుడప్పుడు క్లాసెస్ చెప్తూ ఉంటాను. ఒక మనిషి దేనికి సూట్ అవుతాడో అది చెయ్యాలి. ఇప్పుడు నేను హై టికెట్ రియల్ ఎస్టేట్ చేస్తాను అంటే దీనికి బ్యాకప్ ఉంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
అంటే 1 year పాటు నీకే, అంటే ఇది డీల్ అయితే ఒకేసారి ఎక్కువ వచ్చేస్తుందండి, అవ్వకపోతే 6 నెలలు 1 year వరకు అవ్వదు. అయితే నువ్వు ఇంకొక జాబు లేదా బిజినెస్ చేస్తే ఇది చెయ్యాలి, ఓన్లీ దీని మీద డిపెండ్ అవ్వకూడదు.
ఓన్లీ దీని మీదనే ఆధారపడద్దు.
ఎందుకంటే ఇది హ్యూజ్ ట్రాన్సాక్షన్ కదా. నువ్వు వస్తే ఒకసారి 2-3 కోట్లు రావచ్చు, 5 కోట్లు కూడా రావచ్చు, కానీ బ్యాకప్ ఉంచుకొని చెయ్యాలి. అలాంగ్ ఏదైనా ఒక జాబ్ లేదా బిజినెస్ ఉంటే ఇది చేస్తే, నువ్వు ఒక జాబ్లో బిజినెస్ 1 lakh వస్తుంది అనుకోండి, అప్పుడు ఇది కూడా చేస్తుంటే బాగుంటుంది. ఓన్లీ దీని మీద తిరగాలంటే నీకు బ్యాకప్ ఉండాలి ఒక 2 years పాటు. అంటే దీనికి కూడా కొంచెం మ్యాజిక్ బ్రిక్స్, 99 acres కొన్ని పోర్టల్స్ ఉంటాయి, అవి కూడా తీసుకోవాలన్నమాట. అయితే ఈ యొక్క హై టికెట్ గురించి తెలియాలంటే హై టికెట్ చేసేవాడు నీకు నాలెడ్జ్ ఇవ్వగలడు. ఇప్పుడు బెంజ్ కారు నడిపినోడు వెళ్ళి మారుతి కార్ డ్రైవర్ని వెళ్ళి సలహాలు అడిగితే ఎలా ఉంటుంది?
తెలిసిన వాళ్ళ దగ్గరే మనం నాలెడ్జ్ అనేది కరెక్ట్గా తీసుకోవచ్చు.
కాదు కాదు, ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో మార్కెట్లో మీరు చాలా వినుంటారు, హై టికెట్ అని వినుంటారు. అంటే బేసిక్గా చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు అనమాట.
అవును.
సో మన రియల్ ఎస్టేట్లో ఏంటంటే హై టికెట్ చేయాలంటే నీకు నార్మల్ పీపుల్ ఎవరు పరిచయం అవ్వరు. నీ ఫోన్ అంతా ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే పొలిటీషియన్ సెలబ్రిటీలు వాళ్ళు ఉంటారు. నీ నెంబర్ వాళ్ళ దగ్గర ఉంటుంది. నీకు నార్మల్గా చెప్తున్నానండి, మామూలుగా నీకు వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు బయట నువ్వైతే. కానీ ఈ ప్రాపర్టీస్ ఇప్పుడు ఒకరు ఉన్నారు, ఒకరి దగ్గర 100 CR ఉంది, నీ దగ్గరికి వచ్చి బాబు నాకు ఒక 50 CRలో, 30 CRలో లేదా 50 CRలో 2 ప్రాపర్టీస్ కావాలంటే వాళ్ళకి నువ్వు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నావు కదా. Why? Because వాళ్ళకి అంత టైం ఉండదు.
కరెక్ట్.
ఇప్పుడు నార్మల్గా డిటీసీపీ ల్యాండ్స్ ఇవన్నీ అమ్ముతుంటారు అనుకోండి, నేను ఒకరికి అమ్మాను ఒక 20 lakh, ఒక 15 lakhs ఏదో ఒక సమ్ 5 years ఏవో, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నాకు ఫోన్ చేసేవారు, సార్ మాకు సిల్వర్ కాయిన్ వచ్చిందా, సార్ మా ప్రాపర్టీ పెరిగిందా అంటే ఖాళీగా ఉండి మాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసేవారు. హై టికెట్ బిజినెస్లో నీకు ఫోన్ చేయరండి, ఎందుకంటే వాళ్ళే బిజినెస్ బిజీగా ఉంటారు.
కరెక్ట్.
ఫోన్ చేస్తారు ఎందుకు నీకు రెఫరెన్స్ ఇవ్వడానికి. ఇప్పుడు నీ దగ్గర 50 కోట్లు పెట్టి ప్రాపర్టీ కొన్నాడంటే ఆడు 1000 కోట్లు ఎంతో సంపాదిస్తున్నాడు, వాడు నీకెందుకు నీతో టైం చిల్ చేసుకుంటాడా?
లేదు.
రోల్స్ రైడ్ కారు ఎప్పుడైనా సరే టీవీలో యాడ్ రావడం చూసారా?
రాదు.
ఎయిర్పోర్ట్లోనే వస్తుంది.
అవును.
ఎందుకంటే అంత కారు కొనేవాడు టీవీ చూస్తూ టైం వేస్ట్ చేసుకోడు.
ఇప్పుడు అట్ the same time 50 కోట్ల ప్రాపర్టీ కొన్నోడు నీతో టైం వేస్ట్ చేసుకోడు కదా. వాడి ప్రాపర్టీ కావాలంటే నీతో మెర్జ్ అవుతాడు, లేదంటే తీస్తాడు. అయితే నీలో కన్సిస్టెన్సీ, ఎథిక్స్ ఉన్నాయంటే వాడు సర్కిల్ అందరికీ నీకు పరిచయం చేస్తాడు అనమాట. సో నార్మల్ రియల్ ఎస్టేట్ చేయడానికి, హై టికెట్ రియల్ ఎస్టేట్ చేయడానికి చాలా, దీనికి ఏంటంటే చాలా థాట్ ప్రాసెస్ కావాలి. అయితే ఇటువంటి వాళ్ళందరికీ మనం కౌన్సిలింగ్ ఇస్తాం, ఎవరికైనా నేర్పిస్తాం. కాకపోతే నేను ఇచ్చే సలహా ఏంటంటే, అంటే అందరూ నా దగ్గరికి రావాలని కాదండి, మనం ఏదైనా యాడ్ ఆన్ వాల్యూ క్రియేట్ చేయడానికి మీ ఛానల్ ద్వారా వాళ్ళు ఏంటంటే, వాళ్ళు దుబాయ్లో ఉన్న రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, అమెరికాలో ఉన్న రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, అమలాపురంలో ఉన్న రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు. అయితే నువ్వు ఏదైనా జాబ్ చేస్తూ లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకుంటే హై టికెట్ రియల్ ఎస్టేట్ చేయాలి. ఇది అందరిలాగా నార్మల్ రియల్ ఎస్టేట్ కాదు. ఎందుకంటే నీకు పరిచయం అయ్యే వాళ్ళు టాప్ మోస్ట్ పీపుల్ అనమాట. వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళ యొక్క థాట్ ప్రాసెస్ వేవ్ లెంత్తో మాట్లాడాలి. సో ఆ ట్రైనింగ్ అంతా మనం ఇస్తాం. అలాగే వాళ్ళకి ఉన్న స్కిల్స్ లాగా మనం కొన్ని మెయింటైన్ చేయాలి. నార్మల్ రియల్ ఎస్టేట్ ఏముంది, 10 lakhs 20 lakhs ఎవరైనా కొంటారు. ఇది అమ్మేవాడు దమ్మున్నాడు అనమాట. అయితే అందరూ అన్నిటికీ సెట్ అవ్వరు. But high ticket real estate ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో ఇందులో కూడా, సార్ నేను ట్రేడింగ్ చేస్తా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ నేను ప్రాపర్టీ కొనుక్కొని నేను మార్జిన్ మార్కెటింగ్ చేసుకుంటా అనుకున్న వాళ్ళు హ్యాపీగా వీళ్ళు చేసుకోవచ్చండి. వాళ్ళు ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ స్టేట్లో ఉన్నా చేసుకోవచ్చు. That is called high ticket real estate. నేను ఇప్పుడు చేసేది ఎవరికైనా చెప్పేది కూడా ఇదే. ఎందుకంటే గంగిగోవు పాలు గరిటెడేనే చాలు అంటారు. మీకు అర్థమైందండి? నాసి రకం క్లయింట్స్ 1000 మంది ఉంటాయి ఎందుకు? 10 మంది క్వాలిటీ క్లయింట్స్ ఉంటే చాలు కదా. ఇప్పుడు ఒకసారి చూడండి, ఒకడు కొంతమంది క్లయింట్ల వల్ల నీకేం జరుగుతుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి డౌట్ ఎక్కువ ఉంటుంది. సార్ జరుగుతుందా సార్? అసలు డౌటే లేనోడు బిజీగా ఉన్న పర్సన్. ప్రీమియం క్లయింట్స్ ఎలా ఆలోచిస్తారండి మీకు? అసలు ఆడు వస్తాడు, తీసుకుని వెళ్ళిపోతాడు, మీ బుర్ర పాడు చేయడు. మీకు ఒకసారి బాగా అర్థం చేసుకోండి, ఎందుకురా ఈ బిజినెస్ స్టార్ట్ చేసాం ఫ్రస్ట్రేషన్ వస్తుంది కొందరు మంది క్లయింట్స్ వల్ల. That is called cheap clients అనమాట. అంటే వాళ్ళు మంచోళ్ళే కానీ చీప్గా ఆలోచిస్తారు, పిసినారుగా ఆలోచిస్తారు అనమాట. సో అలాంటి క్లయింట్స్ ఎవరైనా ఉంటే మీరు ఇమీడియట్గా డిలీట్ చేసేయండి. ఎందుకంటే దానివల్ల మీ బిజినెస్లో మీకు నెగిటివ్ వస్తుంది. మీకు అర్థమైందండి? మీరు నెగిటివ్ అయిపోవడం, మీరు హ్యాపీగా బిజినెస్ చేయాలా, హ్యాపీ money కావాలా, ఫ్రస్ట్రేషన్ money కావాలా మీకు?
కరెక్ట్.
హ్యాపీ money కావాలి కదా. ఇందాక చెప్పినట్టు గంగిగోవు పాలు గరిటిడైనా చాలు. కౌరవులు 100 మంది ఉంటారండి, పంచపాండవులు 5గురు చాలు. అలాగే మీ బిజినెస్కి 5గురు 10 మంది చాలు.
Quality clients.
100 మంది నాసిరకం ఉండడం వల్ల ఏం జరుగుతుంది? మీరు పిచ్చి పిచ్చి అవుతుంటారు, ఎందుకురా ఈ బిజినెస్ స్టార్ట్ చేసాం అనిపిస్తారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా హై టికెట్ బిజినెస్ చేసుకోవచ్చు. అయితే ఇందులో ఈ low ticket, mid ticket, high ticket అంటారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం లో టికెట్ అంటే ఏంటి, మిడ్ టికెట్ అంటే ఏంటి, హై టికెట్ అంటే ఏంటి, హై టికెట్ చేస్తూ లో టికెట్ కూడా ఎలా సర్వీస్ చేయాలి, మిడ్ టికెట్ ఎలా సర్వీస్ చేయాలి, హై టికెట్ కూడా ఎలా సర్వీస్ చేయాలి, అయితే దేనికి ఎంత టైం ఇవ్వాలి, మీ యొక్క ఫ్యూచర్ ఏంటి, మీరు దేన్ని ఫోకస్, ఇది ఏ బిజినెస్కైనా సూట్ అవుతుందండి. మార్కెట్లో ఇది ఎవరు చెప్పరండి బేసిక్గా, ఎందుకంటే అందరూ హై టికెట్ గురించి తెలియదు. But as a modern mind ఫిలాసఫర్గా పబ్లిక్కి నేను యాడ్ అండ్ వాల్యూ క్రియేట్ చేద్దామని వచ్చాను. చెప్పాను కదండి, 10,000 వీడియోస్ పబ్లిక్కి మనం హెల్ప్ చేయాలి. మనకు దేవుడు ఇచ్చిన వరం నాలెడ్జ్.
కరెక్ట్.
సో ఇది మనం హెల్ప్ చేయాలని మోటివ్తో మీ ద్వారా చెప్పడం అనేది జరుగుతుంది. సో అదండి.
చాలా మంచి విషయం తెలియజేశారు Vasu గారు. ఎందుకంటే చాలా మందికి మీరు చెప్పినట్టు హై టికెట్ సేల్స్ కూడా ఒకటి ఉంటుందని తెలియదు అనమాట. అలాంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవాళ మనం తెలియజేసాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.